అవకాశం ఇస్తే ఆదర్శంగా నిలుపుతా బూసారెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి స్వప్న శశికుమార్. మునిపల్లి మండలంలోని బూసారెడ్డిపల్లి గ్రామాన్ని గత ఐదు సంవత్సరాల క్రితం సర్పంచ్గా ఉండి గ్రామాన్ని రూపాయలు కోటికి పైగా నిధులతో అభివృద్ధి చేయడం జరిగింది. మరోసారి అవకాశం కల్పిస్తే బూసారెడ్డిపల్లి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసే అవకాశము కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు.
టీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచాను. అప్పుడు మా ఊరికి కావాల్సిన ఎన్నో అభివృద్ధి పనులు చేశాను. ఇప్పుడు కూడా మళ్ళీ టీఆర్ఎస్ నుంచి గే సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి మళ్ళీ కూడా అవకాశం ఇస్తే, నా గ్రామ ప్రజలందరూ మళ్ళీ అవకాశం ఇస్తే బుసరెడ్డిపల్లి గ్రామాన్ని మళ్ళీ ఇంకా కొంచెం తీర్చిదిద్దుతానని నా యొక్క కోరిక. గతంలో ముప్పై లక్షల పైన వర్క్ చేశాం. ముప్పై కాదు గతంలో కోటి ముప్పై లక్షల వర్క్ చేశాము.
కోటి ముప్పై కోటి ముప్పై.
మళ్ళీ అవకాశం ఇస్తే మళ్ళీ కూడా టీ టీఆర్ఎస్ నుంచి గెలిచి మళ్ళీ గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీసి ముందుకు తీసుకెళ్తానని చెప్తున్నాను.
నువ్వు మాట్లాడు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మేము మా బుసారెడ్డిపల్లి గ్రామం తరపు నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. గతంలో కూడా మాకు మా గ్రామ ప్రజలు మంచి మెజారిటీతో ఇచ్చి గెలిపించి వల్ల మేము గ్రామాన్ని చాలా ముప్పై సంవత్సరాలు లేని అభివృద్ధి మేము ఐదు సంవత్సరాల్లో చేసి చూపించడం జరిగింది. గతంలో మేము కోటి ముప్పై లక్షల వరకు డెవలప్మెంట్ చేసి గ్రామాన్ని చాలా చక్కగా అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు మరియు మా యొక్క బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మీరు మంచి మా మన గ్రామాన్ని చాలా అభివృద్ధి చేయడం జరిగింది కాబట్టి మళ్ళీ మీరు పడితేనే గ్రామం అభివృద్ధి జరుగుతుందని చెప్పి అందరూ ఏకాగ్రీవంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరూ తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ నామినేషన్ మా యొక్క కుటుంబ సభ్యులు అంటే బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా భారీ ఎత్తున వచ్చి నామినేషన్ చేయడం జరిగింది. మేము ఈ గెలుపు ఈరోజే అని మేము అనుకుంటున్నాము. కాబట్టి మరియు ఈ యొక్క అవకాశం ఇచ్చిన బుసారెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి భారీ ఎత్తున వచ్చిన మా యొక్క బుసారెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని నేను మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
అక్క పేరు చెప్పలేదు.
మంతూరి స్వప్న, బుసారెడ్డిపల్లి గ్రామ సభ్య సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
రైట్.
ఆందోళన నియోజకవర్గంలోని మునిపల్లి మండలంలోని బుసారెడ్డిపల్లి గ్రామంలో మా ప్రియతమ నాయకులు, ఆందోళన మాజీ శాసనసభ్యులు చంటి కిరణ్ అన్న బలపరిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి, బుసారెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి సోదరి మంతూరి స్వప్న శశికుమార్ను మేమంతా ఏకగ్రీవంగా బలపరిచి తీసుకురావడం జరిగింది. ఇక టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సోదరి గ్రామానికి చేసినటువంటి యొక్క సేవలను మేము మర్చిపోలేము. అయితే తను చెప్పింది, అన్న నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరు చేయండి ఎవరన్నా అని చెప్పేసి కూడా సోదరి చెప్పడం జరిగింది. కాదమ్మా, మీరు ఐదు సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాల్లో చేయనటువంటి అభివృద్ధిని చేసి చూపించారు, ఇది ఒక్కసారి మీరు చేయాలని చెప్పేసి మేమంతా ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. దాదాపుగా కోటిన్నర కోటి నలభై లక్షల వరకు చేసింది. ఇంకా కొంత పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సోదరిని మేమంతా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తే ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి బుసారెడ్డిపల్లి గ్రామ ప్రజలు అందరూ కూడా రేపు పద్నాలుగో తారీఖు నాడు భారీ మెజార్టీతోని గెలిపించి మరోసారి మా గ్రామాభివృద్ధికి సహకరిస్తారని నేను అందరికీ తెలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నేను మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై క్రాంతి అన్న. స్వప్న నాయకత్వాన్ని బలపరుస్తున్నాం. జై తెలంగాణ.
నేను ఇల్లు రావాలంటే అక్కడ తీసుకో.
అందరూ.
గోళ్ళ కంపలు కూడా ఉన్నాయి.
జై తెలంగాణ,
జాగాన.
ఇంకా కొంచెం
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
ఇంకా వస్తుంది.
ఆడ దగ్గర రాని.
నాయకత్వం, క్రాంతి కిరణ్ అన్న నాయకత్వం.
అది
ఫోటో తీసుకుందామా?
ఫోటో తీసుకోకండి. వద్దు వద్దు వద్దు.
అక్క అక్క అక్కడ మరి మనకి అక్క.
ఒక్కసారి వాడు ఫోటో తీసుకుంటా అక్క గ్రూప్ రైట్ అన్న ఫోటో మంచి.